హాయ్ అక్క, నమస్కారం అక్క.
నమస్తే అన్న.
మీ దగ్గర చీరలు అయితే చాలా బాగున్నాయి అనేసి అనంతపురంలో ఫుల్ టాక్. మరి కలెక్షన్ ఇప్పుడు ఫెస్టివల్ అయితే దగ్గరకు వచ్చింది అక్క, మన వాళ్ళ కలెక్షన్ మంచిగా చూపించాక.
అవును. సో మామూలుగా మేము ఎప్పుడూ ఒకనొక సీజన్కి సేల్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తర్వాత చాలా తక్కువ కాస్ట్లకి తీసుకొని వస్తాము.
ఓహో,
సో ఇప్పుడు సేల్ అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ అప్ అప్కమింగ్ మీకు మ్యారేజ్ సీజన్ కానీ ఫెస్టివల్స్ కానీ వరుసగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా సేల్ అనేది స్టార్ట్ చేశాము.
సీజన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి కలెక్షన్ అయితే అదిరిపోతున్నాయి.
సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇక్కడ మన స్టోర్లో లెవెన్ హండ్రెడ్ సేల్ ఉంది, సిక్స్టీన్ హండ్రెడ్ సేల్ ఉంది, తర్వాత టూ థౌజండ్ సేల్ ఉంది అనమాట. ఇందులో మనకి కలర్ చార్ట్ రాదు, సింగిల్ పీసెస్ వస్తాయి. మామూలుగా ఇది కలర్ చార్ట్ వచ్చింది అంటే దీనికి ప్రైస్ వచ్చేసి మనకి టూ ఎయిట్ అలా పోతుంది అనమాట.
ఓహో,
ఇప్పుడు సింగిల్స్ ఇవన్నీ కాబట్టి మనకి టూ థౌజండ్ ఫ్లాట్ వచ్చేస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి ఇది మనకి టిష్యూ క్లాత్ వస్తుంది. స్టిఫ్నెస్ అలా ఏముండదు, చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ క్వాలిటీ ఫస్ట్ క్లాస్ మెయింటైన్ చేస్తామండి.
బాగుందండి క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. అవును,
సో తర్వాత ఈ విధంగా రిచ్ పళ్ళు రావడము, తర్వాత సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ వచ్చేస్తుంది అనమాట.
గోల్డ్
మీరు చూసుకుంటే ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుంది,
మ్యాంగోస్ డిజైన్ అయితే ఇచ్చారండి బ్లౌజ్కి.
మ్యాంగో బూటీ డిజైన్ వచ్చేసింది. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను ఇంతకుముందు చూపించింది మీకు టిష్యూ, ఇది వచ్చేసి టస్సర్ జార్జెట్ వస్తుంది అనమాట.
ఆహా,
సో అన్నీ కూడా చాలా ఎలిగెంట్ ఉంటాయి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. జరీ చాలా మంచి క్వాలిటీ జరీ అనేది యూస్ చేస్తున్నాం. మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చేస్తుంది అనమాట.
ఇవంతా సేమ్ ప్రైస్ అక్క?
సేమ్ ప్రైస్, ఇవన్నీ కూడా టూ థౌజండ్ సేల్ ఉన్నాయి అన్నమాట.
ఓహో, ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది అక్క మనకు?
సో మనకేంటంటే స్టాక్ అయిపోతుంటుంది, వస్తూ ఉంటుంది అనమాట. పర్టికులర్గా ఇన్ని రోజులని ఏం లేదు, అప్ టు డిసెంబర్ వరకు సేల్ అనేది కంటిన్యూస్ రన్నింగ్ ఉంటుంది.
నడుస్తుంది
కానీ స్టాక్ మాత్రం మారుతూ ఉంటుంది అనమాట,
ఉండొచ్చు, అంటే ఇప్పుడు చూసేటి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
ఫాస్ట్గా వచ్చి అయితే తీసుకోండి. అలానే హోల్సేల్ రిటైల్ రెండు ఉన్నాయి కదా?
రెండు ఇచ్చేస్తామండి.
ఓకే,
సో ఇది మనకి బుటీ జార్జెట్ వస్తుందండి, కడ్డీ జార్జెట్ ప్యూర్కి రెప్లికా అనమాట ఇది. ఇది మామూలుగా అయితే టూ ఎయిట్ పైన ఉంటుంది కాస్ట్. సో దీన్ని కడ్డీ జరీ అంటారు అనమాట. ఈ జరీ అంతా కూడా మ్యాట్ జరీ వచ్చేస్తుంది. దీనికి కాంబినేషన్స్ అన్నీ కూడా ఫస్ట్గా ఇస్తాము.
కాంబినేషన్ అయితే చాలా బాగుందండి.
ఈ విధంగా బుటీతో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది.
సేమ్ ప్రైస్లోనే మీకు చాలా శారీస్ ఉన్నాయి, హోల్సేల్ కూడా ఇస్తారు. మీరైతే బిజినెస్ చేసుకునే వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి.
సో ఇది చూడండి, మనకి రా సిల్క్ టైప్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అన్ని పెడతారు, విక్టోరియా సిల్క్ అని అదని ఇదని చాలా పెడతారు.
అవునా?
ఇది యాక్చువల్గా బేస్ ఏంటంటే మనకి రా సిల్క్ వస్తుంది, మనకి సాటిన్ బార్డర్ వస్తుంది అనమాట.
ఓహో, ఇదంతా వెడ్డింగ్ కలెక్షన్
అసలు ఇంకా పట్టు చీరల్ని రీప్లేస్ చేయడానికి అన్నట్టు ఉంటాయి అన్నమాట. జరీ కానీ లైట్ వెయిట్ ఉంటుంది.
చూడండి, అసలు మీకే తెలుస్తూ ఉంటుంది.
సో మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ వచ్చి విత్ బార్డర్ వస్తుంది, రిచ్ లుక్.
పళ్ళు అయితే మంచి రిచ్ లుక్ ఉంది.
బనారసి శారీస్లో ఏంటంటే పళ్ళు ఏ డిజైన్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది, ఏది సేమ్ ఉండదు అనమాట.
సో ఇక్కడ చూసుకుంటే ఇది టూ లైట్ వెయిట్ వస్తుంది. ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్ ఉందండి అసలు.
ఇది క్రేప్ జార్జెట్ అనమాట. దీనిది మనకి ప్యూర్ వస్తాయి అనమాట, హ్యాండ్లూమ్లో వస్తాయి. అది ఏడు వేల ఐదు వందలు అండి. మనకి నెక్స్ట్ వీక్ స్టాక్ వస్తుంది. సో మనం ఖచ్చితంగా మీ ఛానల్ త్రూ మనం అప్డేట్ కూడా ఇస్తాము.
ఓకే,
సో ఇందులో కొన్నిట్లో కలర్ చార్ట్ కూడా ఉంటుంది, ఒకసారి మీరు విజిట్ చేసుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే.
ఇది వచ్చేసి మనకి ఇది గట్టిగా అంటే మూడు వందల గ్రాములు కూడా ఉంటుంది ఇది, అంతే.
ఇవి ఎంత గ్రామ్స్ ఉంటుంది అక్క? అంతే, పెద్ద వెయిట్ కూడా లేదు.
ఈ విధంగా బ్లౌజ్ కలర్ చార్ట్ మాత్రం వస్తే చాలా నీట్గా మనమే సెట్ చేసి ఇస్తామన్నమాట. సో మనం ఫస్ట్ చూసిన శారీలోనే కాంట్రాస్ట్ కొన్ని చేయించామన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. సేమ్ ఈ విధంగా మ్యాంగో బుటీతో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. టిష్యూ
కలర్స్ కూడా ఉంటాయి అక్క పెద్ద దాంట్లో.
కొన్నిట్లో ఉంటాయి, కొన్నిట్లో ఉండవు సేల్ వాటిలో. అలా కాకుండా మన దగ్గర ఫ్రెష్ పీసెస్ స్టాక్ కూడా ఉంటుంది కదా, సో అందులో మనకి కలర్ చార్ట్ ఉంటుంది.
ఓ
ఇదిగోండి, ఇది మళ్ళీ కూడా ఇది కూడా కడ్డీ జార్జెట్ రెప్లికా వస్తుంది, మ్యాట్ జెరీ వస్తుంది. ఇవన్నీ కూడా వాష్ కూడా షాంపూ వాష్ అనమాట, డ్రై క్లీన్ ఇవ్వనక్కర్లేదు.
ఓహో,
ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తారు. అంతా డిఫరెంట్ శారీస్ అండి. కలెక్షన్ అయితే ఎక్కడ చూసుండరు, అంత డిఫరెంట్గా ఉన్నాయి. కంపల్సరీ మీరైతే విజిట్ చేయండి,
సో విజిట్ చేస్తే ఏంటంటే మీకు ఏమేమి ఉన్నాయి ఏంటి అని మీరు క్లాత్ టచ్ చేసి చూస్తే తెలుస్తుంది అనమాట.
ఒక ఐడియా వస్తుంది.
ఇది చూడండి, ఈ విధంగా మనము బేబీ పింక్ కాంబినేషన్ ఇచ్చాము. తర్వాత బ్లౌజ్ ఈ విధంగా బేబీ పింక్ వచ్చేస్తుంది అనమాట మనకి. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్, క్రేప్ కానీ జార్జెట్ కానీ,
చూడండి అసలు ఎంత రిచ్ లుక్ ఉంది, చాలా క్లాస్ ఉంది.
అసలు చాలా రిచ్ లుక్ అండి, చాలా రిచ్ లుక్. మెయిన్ ఏంటంటే జరీ మేము ఎక్కువ మెయింటైన్ చేస్తాం అనమాట, ఖచ్చితంగా మంచిగా రావాలి అనేసి. మనకి ఈ విధంగా ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. అక్కడ మనకి ఎట్లయితే కనిపిస్తుందో ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట మనకి.
స్టాక్ అయితే హెవీగా ఉంటుందండి,
ఎప్పుడు హెవీ ఉంటుందండి ఇది. ఇది కూడా అసలు ఇది మీకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా రాదు శారీ, క్రేప్ వస్తుంది అనమాట, చాలా లైట్ వెయిట్.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది అసలు.
ఇదిగోండి ఈ విధంగా మనకి జరీ అంతా కూడా బార్డర్స్ కానీ, ఒక పళ్ళు ఇప్పుడు దాకా చూసుకుంటే ఒక పళ్ళు డిజైన్ ఇంకొక పళ్ళులో ఉండదు, బాడీ డిజైన్ కూడా అంతే అనమాట.
వేరే వేరే
సో ఈ విధంగా మనకి బుటీ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
ఆన్లైన్ తీసుకోవాలంటే మినిమం ఎంత తీసుకోవాలక్క?
ఆన్లైన్ ఏం లేదు, సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం.
Shipping free.
shipping free shipping ఇస్తున్నాం, ఎందుకంటే ఆన్లైన్ సేల్స్ ఎక్కువ పెంచుకోవాలన్న ఉద్దేశంతో మనం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాం.
ఓ
సో ఇది టిష్యూ అండి, చాలామంది బార్డర్లెస్ ఇప్పుడు అడుగుతున్నారు కదా, ఆ బార్డర్లెస్లో ఆ విధంగా వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఈ విధంగా లెహరియా ప్యాటర్న్లో చాలా. ఇంకొకటి ఏంటంటే ఇవి ఆల్రెడీ మేము సింగిల్ పీసెస్ మిగిలినాయని ఇస్తున్నాము, కానీ ఈ పీసెస్ ఈ డిజైన్స్ ఇంకా రాలేదు మార్కెట్లోకి. సెమీ కటాన్ సిల్క్ వస్తుంది. సో సోనా రూపా బూటీ వస్తుంది అనమాట, ఈ విధంగా వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
కలర్ చార్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ప్రతిసారి.
ఈ ఎలిఫెంట్ గ్రే అంటాం అనమాట. ఈ విధంగా హారిజాంటల్ చెక్స్ వస్తుంది, గ్యాప్ బార్డర్. మనకేంటంటే ఇది కూడా ఇదిగోండి బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందంటే చాలా. ఇవన్నీ కూడా టూ థౌజండ్ సేల్లో ఇచ్చేస్తున్నాం అనమాట.
ఇవే బయట అయితే చాలా హై రేట్లో ఉన్నాయి, కాస్ట్ అయితే హెవీ ఉంటాయి.
చాలా హై కాస్ట్ ఉన్నాయి. So one more tussar georgette. So ఫంక్షన్స్లో ఖచ్చితంగా హైలైట్ అవుతారనమాట ఇలాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఇది కూడా లైట్ వెయిట్, మనకి కోటా ఫీల్ వస్తుంది, కానీ టస్సర్ జార్జెట్ యాక్చువల్గా ఇది.
మన దగ్గర ఈ విధంగా ఏమేమి ఉంటాయి అక్క శారీస్?
మనకి ప్యూర్ మష్రూ ఉంటాయి. మష్రూ చాలా చాలా రన్నింగ్ అనమాట. బయట ఫైవ్ థౌజండ్ అట్లా వచ్చేటివి కూడా మన దగ్గర త్రీ థౌజండ్లో వచ్చేస్తాయి.
ఓహో,
ఈజీగా మార్కెట్ ప్రైస్కి మనకి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది.
హండ్రెడ్
సో ఇది మనకి కటాన్, సెమీ కటాన్ అనమాట. సో ఈ విధంగా మ్యాట్ జరీ బుటీ వచ్చేస్తుంది అండ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట.
శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటాయి,
చాలా సాఫ్ట్. మ్యాక్సిమం నేను ఏంటంటే ఫ్రీ ఫాల్ ఉన్నాయా లేదా అని చూస్తాను అనమాట. అండ్ మీరు కొనేటప్పుడు కూడా మేము చెప్తాం ఏది డ్రై వాష్ ఏది నార్మల్ వాష్ అనేసి క్లారిటీ ఇస్తాం అనమాట.
క్లారిటీ ఇచ్చేస్తారు.
సో ఇది వన్ మోర్ బార్డర్లెస్ టిష్యూ అనమాట. సో మనకి ఇందులో మనకి సోనా రూపా జరీ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అన్నిట్లో దగ్గర దగ్గర వన్ మీటర్ వస్తుంది.
చాలా బాగుంది. వన్ మీటర్ వస్తుంది అక్క.
హెల్దీ ఉమెన్ కూడా నీట్గా సెట్ అయిపోతుంది.
ఓహో, కలర్ చార్ట్ చూస్తున్నారు కదా, అసలు ఎక్సలెంట్.
అండ్ మంచి రెడ్ కలర్, మాకు శ్రావణ మాసం అయితే నాన్ స్టాప్గా పోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. కొంచెం త్వరగా తీసుకుంటే ఫంక్షన్స్కి కానీ అంతా కూడా మామూలుగా ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్ లాగా కూడా యూస్ చేస్తారు, పూజకి ముందు పూజకి అట్లా కూడా యూస్ చేస్తారు అనమాట.
అవును, దీంట్లో అయితే చాలా ఉంటాయి అక్క శారీస్.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సేమ్ కలర్ డిజైన్ అక్క, ఇదే డిజైన్లో different different
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అవుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ ఉంటాయి అన్నమాట.
రెడ్ కలర్ శారీస్ కూడా ఉన్నాయి, చాలా మందికి అయితే ఫేవరెట్.
అది క్రేప్, ఇది ఇది కూడా వెయిట్లెస్ వస్తుంది. సో బ్లాక్ మీద ఈ విధంగా జరీ అనేది చాలా చాలా హైలైట్ అవుతుంది అనమాట. మనకి ఇంకోటి ఏంటంటే మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ వచ్చేస్తుంది ఈ విధంగా ఇట్లా.
స్టాక్ ఉన్నంత వరకే అండి ఆఫర్ అయితే, ఫాస్ట్గా తీసుకుంటే బెటర్ అనమాట. కలెక్షన్ ఎందుకంటే చాలా బాగుంది, హోల్సేల్ వాళ్ళు కూడా పర్చేజ్ చేస్తారు కాబట్టి వెంటనే తీసుకోండి.
సో ఇది మనకి జిగ్జాగ్ జరీ వస్తుందండి ఇది ప్యాటర్న్. సో ఇందులో ఏంటి అంటే మన కస్టమైజేషన్స్ కూడా ఉంటాయి. మనకి రంగ్ కార్డ్ కాన్సెప్ట్ వస్తుంది అనమాట. మల్టీ కలర్ కాన్సెప్ట్ కానీ సింగిల్ కలర్ కావాలన్నా ఇస్తాము.
అంటే కలర్స్లో కస్టమైజేషన్,
కలర్ కస్టమైజేషన్ అనేది ఉంటుంది. అవి ఏంటంటే ఫ్రెష్ పీసెస్ సెమీ పీసెస్లో ఉంటుంది అనమాట. ఇవన్నీ మనం ఆల్రెడీ అమ్మాము. సింగిల్ పీసెస్ ఏవైతే ఉన్నామో అవన్నీ మళ్ళీ డై అనేది చేపించి ఇచ్చేస్తున్నాం అనమాట.
కలర్ అయితే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి.
సో మీరు చూసిండొచ్చు వైన్కి ఆరెంజ్ చాలా తక్కువ కాంబినేషన్ ఉంటుంది. సో చూడండి, మంచి వైన్ కలర్కి ఈ విధంగా ఆరెంజ్ ఇచ్చాము. ఈ విధంగా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వెయిట్లెస్ కాబట్టి మీరు ఫంక్షన్లో మార్నింగ్ టు ఈవినింగ్ దాకా కూడా వేర్ చేయొచ్చు. సో ఇవన్నీ టూ థౌజండ్ వన్, మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సేల్వి కూడా మనం ఒకసారి శాంపుల్స్ చూపిద్దాం.
చూపిద్దాం అక్క. ఓకే,
సో మనం టూ థౌజండ్ వన్ కూడా చూసాం కదా, అట్లాంటి శాంపుల్ పీసెస్ అన్ని సింగిల్స్ చాలా ఉన్నాయన్నమాట స్టాక్. స్టోర్ విజిట్ చేస్తే ఎవరికి ఏది కావాలన్నా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు శాంపుల్స్ సిక్స్టీన్ హండ్రెడ్ సేల్లో చూపిద్దాము.
ఇవంతా పదహారు వందలు అక్క.
సిక్స్టీన్ హండ్రెడ్ సేల్ ఇదంతా కూడా. సో మంచి lavender shade with silver zari అనమాట. సో ఇట్లా వర్టికల్ లైన్స్కి ఫుల్ క్రేజ్ ఉందన్నమాట, కొంచెం హైట్ కనిపిస్తారు అనేసి.
అవును, కరెక్ట్.
సో ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా క్లాసీగా ఉంటుంది చాలా కలెక్షన్.
సాఫ్ట్గా ఉంటాయండి ప్రతి శారీ, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సో మనకి ఇంతకుముందు చూసినప్పుడు ఈ ఇట్లానే అనమాట. సిక్స్టీన్ హండ్రెడ్ సేల్ ఇది కూడా. సో వితౌట్ బార్డర్ వస్తుంది. అది టూ థౌజండ్ ఎందుకు, ఈ సిక్స్టీన్ హండ్రెడ్ ఎందుకంటే కొంచెం క్వాలిటీ చేంజ్ అయినా సరే ఆబ్వియస్లీ మనకు కాస్ట్లో చేంజ్ అనేది వస్తుంది అనమాట.
చేంజ్ వస్తారు.
ఇదంతా అప్పుడు అందులో మనకి సాటిన్ బార్డర్ అనేది మిక్స్ అయింది, మష్రూమ్ మిక్స్. కానీ ఇందులో రా సిల్క్ మీదనే జరీ అనేది పోయింది అనమాట. అందుకనే మనకి కాస్ట్ డిఫరెన్స్ వచ్చేస్తుంది
ఇప్పుడు మీరు చూసే శారీస్ అన్నీ పదహారు వందలే.
Sixteen hundred. ఏదైనా సరే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నంబర్కి పంపించి బుకింగ్ అనేది చేసుకోవచ్చు.
వాట్సాప్ చేయండి.
సో రాయల్ బ్లూ అనమాట, బుటీ కాన్సెప్ట్. బుటీ అయితే అసలు ఏది కూడా క్రేజ్ తగ్గట్లేదు అనమాట. మనకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది, టూ క్లాసీ.
చాలా క్లాస్ ఉన్నాయండి. రెడ్ కలర్లోనే శారీస్ చాలా ఉన్నాయి, చూడొచ్చు మీరు ఇక్కడ.
చూడండి, ఇది మనకి త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మనకి గ్యాప్ బార్డర్ లో ఫ్లవర్ మోటివ్స్ వస్తాయి. మనకి బుటీలోనే బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది అనమాట, రిచ్ వచ్చేస్తుంది.
పళ్ళు ప్రతిదానికి చాలా రిచ్గా ఉంది.
సో ఇది పీచ్ కలర్ అన్నమాట. చూడొచ్చు, జరీ కాన్సెప్ట్ లో గ్రిడ్ ప్యాటర్న్ లో వచ్చేసింది అనమాట మనకి బార్డర్. ఇలాంటివన్నీ కలర్ చార్ట్ ఉండే మొత్తం అంతా కూడా క్లియర్ అయిపోయినాయి అనమాట. ఇవే మనం టూ ఫైవ్ అట్లా సేల్ చేసాము ఇంతకుముందు మనం చూసాం కదా, దాంట్లోనే మనము నావీ బ్లూ అనమాట.
కలర్స్ కూడా ఉన్నాయి, మీరైతే గమనించవచ్చు.
కలర్స్ కూడా కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి, కొన్ని ఉండవు అట్లా అనమాట.
డిజైన్స్ వేరే ఉండొచ్చు.
డిజైన్స్ డిఫర్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో చూడండి, అన్నీ కూడా సాఫ్టే, అన్నీ కూడా సాఫ్టే అనమాట.
ఇవంతా సాఫ్ట్గానే ఉంటాయండి ప్రతి చీర.
సో మీరు ఇది చూసుకుంటే చూడండి, రాణి పింక్కి ఈ విధంగా గ్రీన్ ట్రెడిషనల్ ప్యాటర్న్ అనమాట.
ఇది
సో మనకి ఈ విధంగా చూడండి, ఇది చాంద్ బుటీ అంటారు అనమాట.
అన్ని ట్రెండింగ్ ఉంటాయి,
ఈ బుటీ ఇప్పుడు ఫుల్ ట్రెండ్.
అన్ని ట్రెండింగ్ శారీసే ఉంటాయి వైష్ణవి శారీస్లో.
సో ఇది మీనా వస్తుంది అనమాట. ఈ విధంగా మనకి శారీ అంతా మీనా వస్తుంది.
శారీ మీదంతా మీనా వర్క్, పళ్ళులో కూడా
ఈ విధంగా పళ్ళు కూడా మీనా ఉంది. ఈ విధంగా మనకి బుటీ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది అనమాట.
చాలా ఇంత మంచి చీరలు చాలా తక్కువ ధరకి ఇస్తున్నారు అక్క.
చాలా తక్కువ కాస్ట్కి వచ్చేస్తాయి. అంటే మనకి చెప్పాను కదా అన్న, మనం సేల్ అయిన తర్వాత సింగిల్స్ అన్నీ కూడా సేల్ పెట్టేస్తాం. సో ఇదేంటంటే నావీ బ్లూ మీద ఈ విధంగా పికాక్ బ్లూ కలర్తో మనం టోటల్ జాల్ వర్క్ అనేది ఇచ్చేసాం. ఇది చూసుకున్నా కూడా ఇదంతా వీవింగ్, ఏదో చమ్కీ అట్లా స్టిక్ చేసింది కాదు, ఇది మొత్తం అంతా కూడా వీవింగే వచ్చేస్తుంది. సో ఇది చూడండి, మామూలుగా గోల్డ్ అట్లా కదా, ఇది కాపర్ జరీ వస్తుంది అనమాట. Copper and silver zari combination వస్తుంది.
silver
అండ్ బ్లౌజ్ మనకి ఈ విధంగా బుటీలో వచ్చేస్తుంది అనమాట.
ఓన్లీ పదహారు వందలు అండి, ఇంత మంచి చీరలు అది.
సో ఇది చూడండి, ఇవి మనకి ఫస్ట్లో స్టార్టింగ్లో చాలా కాస్ట్కి పోయినాయి అనమాట ఇవన్నీ కూడా ఈ శారీస్.
ఈ శారీస్ అక్క.
మంచిగా బోటిక్ కలెక్షన్ అన్నట్టు ఉంటుంది అనమాట. డిజైనర్ వేర్ ఉంటుంది. ఈ జరీ కూడా ఇది ఇంకా మనకి మ్యాట్ గోల్డ్ అంటారు అనమాట. సో దాంతో హైలైట్ చేస్తారు. సో ఇది చూడండి, ఇది మనకి లైట్ వెయిట్, ఇది మీకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వస్తుంది అంతే ఇంకా.
భారీగా ఉంది అసలు చాలా.
సో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఎట్లాంటివన్నీ కూడా సింగిల్ పీసెస్సే, ఆ సింగిల్స్, కలర్స్ ఏం లేదు.
సింగిల్ కలర్స్ ఏం లేవు
అసలు కలర్స్ ఉంటే ఆగవు.
అసలు. ఇదే
సిక్స్టీన్ హండ్రెడ్ వచ్చేస్తుంది అనమాట. షాంపూ వాష్ చేసుకోవచ్చు మనం, హోమ్ వాష్ కాబట్టి చాలా మంది ప్రిఫర్ చేస్తారనమాట. సో ఇది మనం గ్రీన్ చూసాం ఇంతకుముందు, రాయల్ బ్లూ అనమాట.
మీనా
మీనా శారీ వచ్చేస్తుంది మనకి. ఇవన్నీ వైట్ శారీస్ ఫస్ట్ వస్తాయి, మనము కలర్ చార్ట్ ఇచ్చే ఇచ్చేస్తాం అనమాట.
కలర్లో మీకు కస్టమైజేషన్ ఉంది, కాంటాక్ట్ చేయండి.
అట్లా ఉంటుంది అన్న. సో ప్రజెంట్ కలర్ కస్టమైజేషన్ ఏంటంటే ఇప్పుడు లేదు, వన్ వీక్ తర్వాత ప్యూర్లోనే అనమాట కలర్ కస్టమైజేషన్.
ఇప్పుడు లేదు, ఒక వన్ వీక్ తర్వాత నుంచి స్టార్ట్. అవును, అవి ప్రైస్ ఎంత వస్తాయి అక్క?
అది ప్రైస్ మనకి సెవెన్ ఫైవ్ నుంచి ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ నుంచి ఉంటాయి power loom, up to seven five వరకు ఉంటాయి. అది మీకు సెవెన్ ఫైవ్ అయితే మార్కెట్ ప్రైస్ ఖచ్చితంగా టెన్ థౌజండ్ ఉంటుంది. సో ఇది చూడండి మీనా. సో ఈ థ్రెడ్తో మీనా వచ్చేస్తుంది. ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడే, చాలా చాలా క్లాసీగా ఉంటుంది అనమాట.
అప్పుడే మీకు అర్థమైపోతుంది. ఈజీగా త్రీ థౌజండ్ లేనిదే అసలు ఇవ్వరు.
మీకు పెద్ద పెద్ద షోరూమ్స్కి అట్లా వెళ్ళినా కూడా చాలా కాస్ట్ పడతాయండి.
కాస్ట్ హెవీగానే ఉంటుంది.
ఇవన్నీ కూడా మేము వెళ్ళి వీవర్స్తో మాట్లాడి చేపిస్తాం కాబట్టి మన దగ్గర తక్కువ పడుతుంది అనమాట. సో ఇది మనకి హల్దీ ఫంక్షన్స్కి అట్లా ప్రిఫర్ చేస్తారు ఎక్కువ. ఇది చూడండి, కొంచెం బుటీ కొంచెం హెవీగా అడుగుతారు.
అవును,
సో మనకి బార్డర్లో వితౌట్ బార్డర్ అయినా సరే మనం ట్రీ టైప్ ఇచ్చేసాము. గ్రిడ్ ప్యాటర్న్ చాలా ట్రెండింగ్. సో ఈ విధంగా గ్రిడ్ ప్యాటర్న్ అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బుటీ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా బుటీ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. అండ్ ఇది క్రేప్ మెటీరియల్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్, కానీ అన్నీ కూడా లైట్ వెయిటే అండి.
డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళు ప్రతిదానికి రిచ్ లుక్ ఉంది.
మా పళ్ళు మొత్తం అవి అసలు బనారసి పళ్ళుస్ అంటేనే ఫుల్ రిచ్ అనమాట. సో చూడండి ఈ విధంగా క్వాలిటీ హెవీ క్వాలిటీ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది.
క్వాలిటీ కూడా హెవీగా ఉంది, చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది
ఇది చూడండి వైన్ కలర్, వైన్కి మీకు ఈ విధంగా ఇట్లా ఇచ్చారు. అసలు ఇంకా ఇది కూడా అంతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది అంతే కూడా.
అంతే.
క్రేప్ మెటీరియల్ వస్తుంది. సిల్వర్ జరీ రావడం వల్ల ఫుల్ హైలైట్ అయిపోయింది అనమాట. మనకి ఈ విధంగా బుటీతో బ్లౌజ్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ మీనా వస్తుంది. రా సిల్క్ మనకి శారీ వస్తుంది. సో సెమీ రా సిల్క్ వస్తుంది అనమాట. సో కొంతమంది ఏంటంటే రా మ్యాంగో అంటారు, గిచ్చ అంటారు, కిచ్చ అంటారు, ఏవేవో నేమ్స్ పెడతారు.
ఏ పేర్స్
సో ఇది చూడండి మీనాతో వచ్చేస్తుంది అనమాట.
ఎవరిది వచ్చింది వాళ్ళు చెప్తా ఉంటారు.
సో ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది మనకు ఈ విధంగా బుటీతో, చాలా చాలా బాగుంటుందండి. కడితే మాత్రం క్లాసీగా ఉంటుంది.
క్లాసీ
ఇది చూడండి, ఇది స్కై బ్లూ, మనకి డోలా టిష్యూ వస్తుంది. ఇది ఈ శారీస్ ఏవి చూసుకున్నా మీకు హాఫ్ కేజీ కన్నా తక్కువే ఉంటాయి వెయిట్, లోపలే ఉంటాయి అన్నమాట.
ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ లోపలే అంతే.
సో ఇలా ఉన్నాయి మన దగ్గర.
చాలా లైట్ వెయిట్.
ఇంకా లెవెన్ హండ్రెడ్ సేల్ కూడా ఉన్నాయి.
ఖచ్చితంగా కస్టమర్ అనే వాళ్ళు షాప్కి వచ్చి విజిట్ చేస్తే చాలా చాలా కలెక్షన్ దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ప్యూర్ మష్రూమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి అవైలబుల్ మనకి.
అదనమాట
ఏది కావాలన్నా సరే స్టోర్ విజిట్ చేసి మీరు సాటిస్ఫై అయ్యి తీసుకుంటే మాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అంతే. చూడండి టోటల్గా శారీస్ అయితే చాలా ఉంటుంది. మీకు హోల్సేల్ కావాలన్నా ఇస్తారు, సింగిల్ శారీ కూడా ఆన్లైన్ కూడా ఉందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ. ఇంకేం కావాలండి, లేట్ చేయకుండా విజిట్ చేయండి. ప్రతి చీర మీద మీకు మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే హెవీగా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, మిస్ అవ్వదండి. కలెక్షన్ చూడొచ్చు, మీకు అప్పుడే అర్థమైపోతూ ఉంటుంది.
ఇవి షోరూమ్ పైన అండి మనకి tower clock Side నుంచి కోట రోడ్కి టర్న్ అవ్వంగానే స్టార్టింగ్లోనే ఉంటుంది, ఫ్లైఓవర్ స్టార్టింగ్లోనే లివి షోరూమ్ పైన సెకండ్ ఫ్లోర్లో మన స్టోర్ అనేది ఉంటుంది.
Court road.
ఖచ్చితంగా విజిట్ చేయండి.
Okay, thank you.